రూరల్ మండలంలో బోయనపల్లె గ్రామంలో శ్రీకాంత్ అనే యువకుడు YSR CONGRESS PARTY కార్యకర్త మరియు జిల్లా వాలంటీర్స్ వింగ్ అధ్యక్షుడు, పార్టీలో ఈ నియోజకవర్గంలో అత్యంత యాక్టివ్గా ఉంటూ కార్యకర్తలకు ఈ గ్రామ ప్రజలకు తోడుగా ఉంటూ రాజకీయంగా పబ్లిక్ లైఫ్లో పైకి వస్తున్న యువకుడు. ఇటువంటి యువకుడిని డిస్కరేజ్ చేయాలని, ఇటువంటి యువకుడిని పూర్తిగా నిర్వీర్యం చేయాలని ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వారి సంవత్సర విధ్వంసకర పాలనకు ప్రతీకగా ఈ యువకుడికి సంబంధించిన ఇల్లు కమ్ ఆఫీస్ దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయల విలువ మినిమం ఉంటుంది, డెమాలిష్ చేసినారు. ఎటువంటి నోటీస్ లేదు, ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేదు. ఏటి పూరంబోకన్న కారణం చూపించి డెమాలిష్ చేసినారు. వాస్తవానికి ఇది గ్రామదత్తమా ఏటి పూరంబోక క్లారిటీ ఈ గవర్నమెంట్కు, ఈ ఆర్డీఓకు, రెవెన్యూ వాళ్ళకు కూడా లేదు. ఉంటే డిమార్కేషను, ఉంటే మ్యాప్ ఇమ్మని అడుగుతున్నాం, ఎవరూ చూపించడంలా. అది పక్కన పెడితే రెండు వేల పదిహేడులో ఇక్కడ ఈ నిర్మాణం చేపట్టారు. అప్పుడు ఎవరి ప్రభుత్వం నుండి? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. రెండు వేల పదిహేడులో నిర్మాణం చేపడితే అప్పటి అప్పుడే అప్పుడే కరెంటు బిల్లు కానీ, అప్పుడే హౌస్ ట్యాక్స్ కానీ ప్రభుత్వ నిధులతో, అప్పుడున్న టీడీపీ ప్రభుత్వ నిధులతో పక్కన సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. మరి అప్పుడు ఏటి పూరం పోకని ఎవరికి గుర్తురాల? కేవలం శ్రీకాంత్ అనే యువకుడు ఇక్కడ నుంచి, ఈ ఇంటి నుంచి, ఈ ఆఫీస్ నుంచి మంచి పనులు చేస్తా ఉన్నాడు. పెళ్ళిళ్ళంటే తాళిబొట్లు ఇస్తా ఉన్నాడు. ఎవరైనా చదువుల కళ్ళు సహాయం కోరితే సహాయం చేస్తా ఉన్నాడు. ఎవరైనా విద్య కోసం వచ్చిన సాయం, ఆరోగ్యం కోసం వచ్చిన సహాయం చేస్తా ఉన్నాడు. మంచి పనులు అందుబాటులో ఉన్నాడు, మంచి పనులు చేస్తా ఉన్నాడు అన్న ఒకే ఒక్క కారణంతో ఆ పిల్లోన్ని కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసి ఈ మాదిరి ఆ బిల్డింగ్నే నేలమట్టం చేయడం అనేది నిజంగా ఒక్క YSR CONGRESS PARTY కార్యకర్తలు, నాయకులే కాదు, ఈ గ్రామ ప్రజలు, ఈ రూరల్ మండల ప్రజలంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. నిజంగా వాళ్ళు మళ్ళా చెప్పిన కారణం ఏంటి? అసాంఘిక కార్యకలాపాలు చేస్తా ఉన్నారంట. అంటే పెళ్ళిళ్ళప్పుడు ఎవరైనా తాళిబొట్లు సహాయం చేయడము అసాంఘిక కార్యకలాపాల, పిల్లోళ్ళ చదువుకి ఎంతో కొంత సహాయం చేయడము అసాంఘిక కార్య కార్యకలాపాల, హాస్పిటల్లో బాగాలేక ఎవరైనా అడ్మిట్ అయ్యి ఉంటే ఎంతో కొంత సహాయం చేయము అసాంఘిక కార్యకలాపాల. నిజంగా అసాంఘిక కార్యకలాపాలు అంటే ఏందో తెలుసా? సరిగ్గా ఈ నేలమట్టం చేసిన బిల్డింగ్కు యాభై మీటర్ల దూరంలో స్కూల్ ఉంది. ఆ స్కూల్కి ఎదురుగా మందు షాప్ ఉంది, లిక్కర్ షాప్.
స్కూల్ అనేక సార్లు తల్లులు ఆ బడికి పిల్లలను ఎవరైతే అక్కడ పిల్లలు చదువుతున్నారో ఆ పిల్లల తల్లిదండ్రులు అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చినారు. స్కూల్ ఎదురుగా మందు షాప్ ఉంది, గుడి పక్కనే మందు షాప్ ఉంది, ఈ మందు షాప్ని తొలగించండి అని చెప్పి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినారు. అది అసాంఘిక కార్యక్రమం. దాన్ని తొలగించే విషయంలో కూటమి ప్రభుత్వం ఎక్కడే కానీ చొరవ చూపలేదు, చర్యలు తీసుకోలేదు. కానీ ఇక్కడ మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయన్న సొట్టు పెట్టి ఏటి పోరంబోకు వంగ మరి చెరువు పోరంబోకు అన్న కారణం చూపించి, వాస్తవానికి ఇదంతా గ్రామదుర్గం. కేవలం అంటే ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా హై హ్యాండెడ్గా మాదిరి చేయడం అనేది నిజంగా మీరు చేసిన ఈ ద్రోహము, మీరు ఏదైతే నేలమట్టం చేసినారో, ఏదైతే విధ్వంసం చేసినారో, ఇది ఈ నియోజకవర్గంలోని YSR CONGRESS PARTY కార్యకర్తలు అందరూ కూడా తీవ్రంగా మనస్తాపం చెందినారు. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా మనసులో పెట్టుకుంటారు. సమయం సందర్భం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు దీనికి సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి మరి గట్టిగా కూటమి నాయకులు తెలియజేస్తా ఉన్నాం. చేతిలో అధికారం ఉంటే నాలుగు మంచి పనులు చేయండి, చేతిలో అధికారం ఉంటే సా సాధ్యమైన నిర్మాణాలు చేయండి, అంతే తప్ప ఈ మాదిరి నేలమట్టం చేయొద్దని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. మీ దగ్గర అధికారం ఉంది, ఇంకా మంచి పనులు చేయండి, ఈ ఊరికి, ఈ మండలానికి, ఈ నియోజకవర్గానికి మంచి చేయండి, చెప్పిన పథకాలన్నీ అమలు చేయండి, అంతే తప్ప ఈ మాదిరి ఎప్పటి నుంచో ఉన్న బిల్డింగ్లు డెమాలిష్ చేయడము కారణమైంది. ఈ పిల్లడు శ్రీకాంత్ YSR CONGRESS PARTY జిల్లా వాలంటీర్స్ వింగ్ అధ్యక్షుడిగా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, ఎవరు వచ్చినా పలుకుతున్నాడు, సాయం చేస్తా ఉన్నాడు. మొన్న యువత పోరుకి ఇక్కడ నుంచి దాదాపు కొన్ని వందల మంది ఇదే బిల్డింగ్, ఇదే ఆఫీస్ నుంచి కొన్ని వందల మంది ఇక్కడ నుంచి ర్యాలీగా కడపకు పోయినారు. సో ఈ బిల్డింగ్ నేలమట్టం చేస్తే ఈ పిల్లోడికి చోటు లేకుండా పోతుంది కదా అని చెప్పి వాళ్ళ లెక్క, కూటమి ప్రభుత్వం లెక్క వాళ్ళే. కేవలం ఆ లెక్కతోనే, ఆ క్యాల్కులేషన్తోనే ఈ మాదిరి డెస్ట్రాయ్ చేసినారు, విధ్వంసం చేసినారు. కానీ ఈ మాదిరి విధ్వంసం చేస్తే, ఈ మాదిరి బిల్డింగ్లు నేలమట్టం చేస్తే YSR CONGRESS PARTY నాయకులను, కార్యకర్తలను నోరు మూపియచ్చనో లేకుంటే సైలెంట్ చేయొచ్చనో అనుకుంటే అది మీ భ్రమ మాత్రమే. మీరు ఈ మాదిరి మమ్మల్ని బాధ పెడితే, ఈ మాదిరి విధ్వంసం సృష్టిస్తే ఇంకా రెండింపు, ఇంకా పదింతలు మాలో శక్తిని కూడగట్టుకుంటాం. సందర్భం వచ్చినప్పుడు మీకు ప్రజల చేతనే మీకు తిరుగులేని సమాధానం ఇప్పిస్తామని చెప్పి గట్టిగా ఈ కూటమి నాయకులకు తెలియజేస్తా ఉన్నాం. ఇకపైనైనా ఇకపైనైనా ఇటువంటి దిక్కుమాలిన పనులు, ఇటువంటి తప్పుడు పనులు, ఇటువంటి విధ్వంసపు పనులు చేయొద్దని చెప్పి గట్టిగా మనవి చేసుకుంటా ఉన్నాం ఈ కూటమి నాయకుల ముఖాంతరం.